Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ఉత్తనూరు నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీల్లో మరి ఈరోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం పోటీలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే వచ్చినటువంటి జత మనకు అందుబాటులో ఉంది. మరి ఎవరిది అనేది?
రాయపురం.
రాయపురం మండలం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
గట్టు.
ఓనర్ పేరు ఏం పేరేనా?
నల్లరెడ్డి.
మల్రెడ్డి, నల్లరెడ్డి.
నల్లారెడ్డి.
నల్లరెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి మరి నాలుగు పళ్ళ విభాగంలో మరి ఎన్ని పందాలు ఆడినాను ఇప్పటిదాకా? ఇదే ఫస్టా ఫ్రెండ్స్?
ఇప్పుడే ఫస్టా?
మరి మొట్టమొదటిసారిగా అయితే మరి ఈ రోజు అయితే పాల్గొంటున్నాయంట. మరి రెండు పళ్ళలో ఏమైనా ఉన్నాయా? ఏమైనా పందెం?
లేదు.
లేదు, ఇదే ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి. ఓకేనా, thank you.